Media మిత్రులందరికీ నమస్కారం. Thank you. ఈ సినిమా ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నాం Pelli Kani Prasad. ఎందుకంటే లెజెండరీ, మనందరికీ స్ట్రెస్ బస్టర్, ఎన్నో బ్లాక్ బస్టర్స్కి బ్యాక్ బోన్ అయిన లెజెండరీ పర్సన్ బ్రహ్మానందం గారు, ఆయన చల్లని ఆశీర్వాదం ఇవ్వడానికి ఇక్కడ వచ్చి, సో ఆయన రాకపోయినా ఎవరు అడగరు, బట్ ఒక ముందుకు వచ్చి సినిమాను ప్రోత్సహించిన thank you very much sir. ఎన్నో జనరేషన్స్కి మీరు ఇన్స్పిరేషన్. మా ఎప్పుడైనా సరే ఏ సిట్టింగ్లో అయినా సరే మీ వీడియో లేకుండా రోజు గడవదు మాకు. సో సో అప్పుడు మొన్న ఈ నోట కుంభమేళా చూస్తుంటే 150 years అలాగా జీవించిన వ్యక్తులు చాలామంది కనిపించారు. సో అలాంటి అవకాశాలు కొంతమంది గొప్ప వ్యక్తులు రావాలనుకుంటాం. అలాగా నాకు ఎప్పటికైనా నాకు అలా అనిపిస్తే బ్రహ్మానంద గారు అలా తరతరాలు కొన్ని వందలేళ్ళు బతికితే, అంటే ఏదో బీసీ అలాగా ఎప్పటికీ అలాగ ఆయన చిరస్థాయిగా ఉండిపోవాలని అనిపిస్తుంది సార్. ఎందుకంటే మీరు అలాంటి వ్యక్తి. నమస్కారం సార్. అలాగే ఇక్కడ చాలామంది మా డైరెక్టర్ సాబ్ మారుతి గారు పరిచయం చేసిన వ్యక్తులే ఉన్నారు. సో అందరి కెరీర్లు బాగుండాలి. ముఖ్యంగా సప్తగిరి అంటే తన హాస్యం చాలా బాగుంటుంది. మా ఫస్ట్ అసోసియేషన్ ప్రేమ కథా చిత్రం నుంచి ఇప్పటివరకు చాలా సినిమాలు చేసాం. సో అతను ఒకటే చెప్పాడు, మా రాజాసాబ్ షూటింగ్ జరుగుతున్నంతసేపు అన్నా నేను చేసే సినిమాలన్నింటిలో Pelli Kani Prasad చాలా గట్టిగా సౌండ్ చేస్తానా అని చెప్పేవాడు. సో ఆ సౌండ్ చేసే టైం వచ్చింది. మార్చి 21న ఈ సినిమా రిలీజ్, రేపు పెయిడ్ ప్రీమియర్లు కూడా వేస్తున్నట్టున్నారు. సో చక్కటి సినిమాలకి ఎప్పుడు డిస్ట్రిబ్యూషన్ నుంచి మంచి సపోర్ట్ అందించే ఎస్విసి సంస్థ గోల్డెన్ హ్యాండ్ ఈ సినిమా మీద పడిందంటే హర్షిత్ గారికి ధన్యవాదాలు ఈ సినిమాని సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ సినిమాలో ఒక కొత్త హెయిర్ స్టైల్తో కనిపిస్తున్న శ్రీనివాస్ గారికి, అలాగే ఆ రోజుల్లో నుంచి ఈ రోజుల్లో గుర్తుంచుకున్న మా సాయికి, సో అలాగే హీరోయిన్ ప్రియాంక శర్మ గారికి మీ కూడా ఒక ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం అండి. అంటే ఇలా పెద్దరికంగా మాట్లాడకపోతుంటే ఈ మధ్య అన్ని హెడ్డింగ్లు వేరే విధంగా పెడుతున్నారు. సో అందుకనే కొంచెం సాంప్రదాయబద్ధంగా మాట్లాడుతున్నాం అండి. అంటే ఇండస్ట్రీలో పెద్ద సినిమాలు తీసేది ఒక 4-5 బ్యానర్లు ఉంటే ఒక కొత్తగా వచ్చే నిర్మాతలే ఎక్కువ, వాళ్ళ వల్ల ఇండస్ట్రీకి రొటేషను, థియేటర్స్ ఫీడింగు, అప్కమింగ్ యాక్టర్స్కి కానీ వీళ్ళకి కానీ ఒక సపోర్టు దొరుకుద్ది. సో అలా ఎంతమంది ఎక్కువ నిర్మాతలు వేరే రంగాల నుంచి సినిమా రంగానికి వస్తే సినిమా రంగం అంత వర్ధిల్లుద్ది. సో కొత్త నిర్మాతలుగా వచ్చిన వీరికి, గోపి గారికి, అందరికీ కూడా, మొవైకే బాబు గారికి, సో అలాగే దర్శకుడు అభిలాష్ రెడ్డి గారికి, అందరికీ కూడా, మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర. జనరల్గా హీరోయిన్లు ఆబ్సెంట్ అవుతుంటారు, ఈరోజు మ్యూజిక్ డైరెక్టర్ ఆబ్సెంట్ అయ్యారు కాబట్టి ఆర్ఆర్లో ఉన్నారనుకుందాం. Okay, thank you. So ఈ సినిమాని అందరూ ప్రోత్సహించండి. నా వంతుగా తొలి రోజున నా ఫ్రెండ్ సర్కిల్, నా ట్విట్టర్ ఫాలోవర్స్ అందరికీ ట్రిపుల్ ఏలో ఒక షో ఫ్రీగా అందరికీ చూసే ఇది వేస్తాను. సో ఎందుకంటే ఇలాంటి సినిమాలు బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది. సో ప్రతి వారం ఒక హిట్ సినిమా వస్తే థియేటర్స్కి, ఎగ్జిబిటర్స్కి అందరికీ ఇదవుద్ది. సో సప్తగిరి మంచి ఇది అవ్వాలి. అలాగే మా మారుతి గారు ర్యాంపేజ్ త్వరలో స్టార్ట్ అవుద్ది కాబట్టి దాని గురించి వేరే వేదిక మీద గట్టిగా మాట్లాడుకుందాం. Thank you, thank you.